ప్రేమికుడు He'sAnEx ధారావాహిక 10వ భాగం. రచన బివిడి ప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. తల్లి అనసూయకి అనారోగ్యంగా ఉందని తెలియడంతో తన ఊరికి వెళ్తాడు శేషగిరి. అక్కడ అనుకోకుండా తన మాజీ ప్రేయసి పార్వతీని కలుస్తాడు. ఇంటికి వెళ్ళాక భార్య దగ్గర పార్వతీ ప్రస్తావన తెస్తాడు. పార్వతికి సహాయం చేయాలనుకుంటున్నట్లు చెబుతాడు. కోపగించుకొని పుట్టింటికి వెళ్తుంది అతని భార్య గిరిజ. శేషగిరి దాపరికం లేని వ్యక్తి అని, కాబట్టి అతని ద్వారా ప్రతి విషయాన్ని తెలుసుకోమని చెబుతుంది గిరిజ తల్లి సరళ. జాతర కోసం ఊరికి వెళ్ళిన శేషగిరి భార్యతో కలిసి పార్వతిని కలుస్తాడు. భర్త పార్వతికి సహాయం చేయాలనుకోవడాన్ని అత్తమామల దగ్గర సమర్థిస్తుంది గిరిజ. ఇక ప్రేమికుడు ధారావాహిక 10వ భాగం వినండి. మర్నాడు టిఫిన్లు అయ్యాక రాగిణిని తయారు చేసి గిరిజ తయారైంది. అప్పటికే శేషగిరి తయారై సిద్ధంగా ఉన్నాడు. వాళ్ళు బయటికి వెళ్ళబోతున్నారని గ్రహించిన ఆ అప్పలస్వామి ఎటు అని అడక్క, ఈరోజు పండగ్గా గుట్ట మీద జాతర ఉంటుంది అన్నాడు. ఆ వెంబడే శేషగిరి గిరిజలను చూస్తూ మీకు తెలుసుగా అన్నాడు. మేము అటు వెళ్లేందుకే తయారయ్యాం చెప్పాడు శేషగిరి. అప్పలస్వామి లోలోపల తడుముకుంటున్నాడు. కారుతో ఆ గుట్టకు బయలుదేరాడు శేషగిరి భార్య కూతురితో. దారిలో మనం పార్వతీ ఇంటికి వెళ్తున్నామనుకున్నాడు నాన్న అన్నాడు శేషగిరి. ఆ వెంబడే వీళ్ళు మారరు నొచ్చుకున్నాడు. సర్లేండి, మనం క్లీన్గా ఉన్నాం, ఇట్టివి పట్టించుకోకండి చెప్పింది గిరిజ. ఆ వెంబడే సాయంకాలం పార్వతీని కలిసి తనకు జరిగింది మరింతగా తెలుసుకోవాలి అంది. చిన్నగా తల ఆడించేశాడు శేషగిరి. 10 నిమిషాల్లోపే ఆ గుట్ట జాతరని చేరారు వాళ్ళు. అక్కడి సందడికి రాగిణి తెగ సంబరపడిపోతోంది. కూతురు ఉరకల్ని పసిగట్టిన ఆ తల్లిదండ్రులు రాగిణిని చుట్టూ కలయదిప్పుతూ తమతో పాటుగా తనను సవారీ ఎక్కించారు, జెయింట్ వీల్ ఎక్కించారు, వంట మీద ఎక్కించారు. గుడారంలో మ్యాజిక్ ట్రిక్స్ షోకి తీసుకువెళ్లారు. టెంపరరీ టెంట్ హాల్లోని కార్టూన్ ఫిల్మ్ షోకి తీసుకెళ్లారు. మధ్య మధ్యన చెరుకు రసం, కొబ్బరి నీళ్లు తనకు తాగించారు. చివరాఖర్న అంగళ్లలో తను కోరిన బొమ్మలు కొనిపెట్టారు. రాగిణి ఇంకా ఆనందంలోనే ఉంది. జాతరలో ఎదురైన తన పాత క్లాస్మేట్స్తో కొద్దిసేపు ముచ్చటించాడు శేషగిరి.
అందులో కొందరిని గిరిజకు పరిచయం చేశాడు. అలా ఆ జాతర ముచ్చట్లు జరిగాక కారులో తిరిగి ఇంటికి బయలుదేరారు వాళ్ళు. దారిలో, బేబీ నువ్వు ఖుషి అయ్యావా అడిగాడు కూతుర్ని. ఆ వెంబడే పాప చాలా ముచ్చటపడింది గిరిజతో అన్నాడు శేషగిరి. మరే గత ఏడాది బిత్తరపడింది, కానీ ఈ మారు రియల్లీ ఎంజాయ్డ్ it. Girija గొప్పయింది. శేషగిరి హెల్తీగా నవ్వుకున్నాడు. కారు ముందుకు పోతోంది. మధ్యాహ్నం భోజనాలయ్యాక భార్య పాపతో బయటికి బయలుదేరుతున్న శేషగిరితో, సాయంకాలం గ్రామదేవత ఊరేగింపు ఉంటుంది చెప్పాడు అప్పలస్వామి. ఆ వెంబడే రకరకాల వేషాలు, డప్పులు, వాటిని పాపకు చూపించాలి చెప్పాడు. ఆ వేళకి తిరిగి వచ్చేస్తాం చెప్పాడు శేషగిరి. ఆ పార్వతి ఇంటికైనా ఇప్పుడు వెళ్ళేది అడగాలని ఉన్నా అప్పలస్వామి అడగలేక గింజుకుంటున్నాడు. అది గుర్తించినట్లు, మేము పార్వతీతో మాట్లాడాలి, వెళ్ళి అప్పటికి వచ్చేస్తాం అనేసింది గిరిజ. పండక్కదా, వాళ్ళింట్లో పనులుంటాయి, ఇరకాట పచ్చడమెందుకు? అప్పలస్వామి నసుగుతున్నాడు. నేను ఫోన్ చేశాను, వంట అయిందట, పనులు లేవట చెబుతోంది గిరిజ. అక్కడే ఉన్న అనసూయతో పాటు అప్పలస్వామి స్తబ్దతయ్యాడు. కొన్ని బొమ్మలు పట్టుకు వెళ్దాం, పాప అల్లరి ఉండదు చెప్పాడు శేషగిరి కొన్ని బొమ్మల్ని తీసుకొని. ఆ బొమ్మలు ఇలా ఇవ్వండి, నేను పట్టుకుంటాను, పాపని మీరెత్తుకోండి చెప్పింది గిరిజ. భర్త నుండి బొమ్మలు తీసుకుంది. రాగిణిని ఎత్తుకున్నాడు శేషగిరి. వాళ్ళు పార్వతీ ఇంటివైపుకు కదిలారు. పార్వతీతో కలిసి కూర్చున్నాక ఉదయం గుట్టకు వెళ్దాం చెప్పాడు శేషగిరి. అక్కడి జాతర బాగుంటుంది, పాపకు నచ్చుండొచ్చు రాగిణిని చూస్తూ అంది పార్వతి. రాగిణి బొమ్మలతో ఆడుకుంటోంది. మధ్యలో అయిపోయింది. తర్వాతది చెప్పు శేషగిరే కదిపాడు. పార్వతి మెల్లగా కదిలింది, చెప్పనారంభించింది. పార్వతి చెబుతున్న ఫ్లాష్ బ్యాక్ 2. కుమార్ సూటిగా చెప్పేయడంతో పార్వతీ కుమార్ల శోభనం అతడి ఇంటిన పెట్టబడింది. ముహూర్తం ప్రకారం పార్వతీ తల్లి ఒక్కతే కూతుర్ని శోభనం గదిలోకి సాగనంపింది. గది తలుపు మూసుకో చెప్పింది పార్వతీతో. పాల గ్లాస్తో గదిలోకి వచ్చిన పార్వతీని చూసి కుమార్ చిన్నగా నవ్వుకున్నాడు. పార్వతీ ఆ గది తలుపు మూస్తూ ఉండగా మంచం మీంచి గమ్మున లేచి వచ్చి, ఈ తలుపు ఎందుకు, వీధి గుమ్మం తలుపు మీయాలి సరసరా అన్నాడు. అదే రీతిన పార్వతీని దాటుకొని ఆ గది బయటికి వచ్చాడు. చేరువలో ఉన్న పార్వతీ తల్లిదండ్రుల్ని చూశాడు. మీరు మీ ఇంటికి వెళ్తే నేను వీధి తలుపు మూస్తాను చెప్పేశాడు. పార్వతీ తల్లిదండ్రులు బిత్తరపోయారు, కదలలేకపోయారు. కదలండి కుమార్ అరవలేదు కానీ అదేలా అన్నాడు. బిడ్డని ఒంటరిగా వదిలి ఎలా, దానికి ఈ ఇల్లు ఇంకా కొత్త, తోడుగా ఉండాలి చెబుతోంది పార్వతీ తల్లి. ఒంటరేంటి, నేను లేనా అనేశాడు కుమార్.
పార్వతీ తల్లి భర్తని చూస్తోంది. అతడు ఏమీ అండలేదు. కుమార్ విసుగవుతున్నాడు. ఆ వెంబడే, ఇది ఒంటిగది కొంప, మేమా కొత్తగా పెళ్ళైన వాళ్ళం, మాకు మాకు చెప్పి ఆగాడు. పార్వతీ తండ్రి అందుకున్నాడు. పదవే, ఊర్లోనే కదా, అల్లుడు చెప్పింది నిజమే. పెళ్ళైన కొత్తోళ్ళు గుట్టురి కోరుకుంటారు. మనం ఈడ ఉండరాదు, వెళ్ళి రేపొద్దాం. అతను కదిలాడు. భర్తని అనుసరించక తప్పలేదు పార్వతీ తల్లికి. వాళ్ళు వెళ్ళాక వీధి గుమ్మం తలుపు మూసి గడియపెట్టి గదిలోకి వచ్చాడు కుమార్. వెళ్ళి మంచం మీద కూర్చున్నాడు. రా పార్వతీని పిలిచాడు. పార్వతి మెల్లిగా అటు నడుస్తోంది. నీ సోకు నడపలు ఆపి రా విసురుగా చెప్పాడు కుమార్. పార్వతి అతడి గొంతుకు జంకుతోంది. మంచం వరకు వెళ్ళి ఆగింది. పాలు నీకా నాకా అడిగాడు కుమార్. అతడి వాటం పార్వతీని హైరాణపరుస్తోంది. పాల గ్లాసుని కుమార్కు అందిస్తూ ఉండగా, నువ్వు తాగించాలి తక్కువని చెప్పాడు కుమార్. ఆ వెంబడే, అది ఎలాను అంటే, ముందు నువ్వు నీ నోట్లోకి కొన్ని తాగు, ఆ పాలని నా నోట్లోకి పోయి వాటిని నేను గుటకేస్తాను బరబరా నవ్వుతున్నాడు కుమార్. అప్పటికే పార్వతి ఏదోలా అయిపోతోంది. భర్తనే వింతగా చూస్తోంది. ఏంటా మిడి గుడ్లేసుడు నవ్వు ఆపి అన్నాడు కుమార్. ఆ వెంబడే, నేను నీ నుండి థ్రిల్ కోరుకుంటున్నాను, నువ్వు చేసి పెట్టాలి అనేశాడు. పార్వతి ఇంచుమించుగా అలజడైపోతోంది. ఇంకా ఉంది ప్రేమికుడు ధారావాహిక 11వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathaludotcom visit చేయండి. Thank you.